తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆశాల సమస్యలు తీవ్ర స్థాయిలో ఉన్నాయి. కానీ మన పోరాటం
ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి. ఈ ముప్పై మూడు జిల్లాలలో దాదాపుగా అందరూ కూడా ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర వచ్చి ఉన్నాం. ఈ ఆశా వర్కర్లు ఏఎన్హెచ్ స్కీమ్ లో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వంతో ముడిపడి ఉన్న స్కీమ్లలో పనిచేస్తున్న వాళ్ళు ఆశా వర్కర్లుగా ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీగా ఉన్న మహిళలందరూ కూడా ఈ రంగంలో పనిచేస్తా ఉన్నారు. దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఎన్హెచ్ స్కీమ్ లో పనిచేస్తా ఉన్నారు. అరకొర వేతనంతో పనిచేస్తా ఉన్నారు. వీరికి వస్తున్న జీతం అంతా తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు మాత్రమే ఆశాలకు వస్తా ఉంది. కరోనా లాంటి కష్టకాలంలో కరోనాలో ఎవరు బయటికి రాకోకుండా కూడా ఈ రోజు ఆశాలు తన కుటుంబాలను త్యాగం చేసి కరోనా కష్టకాలం ప్రతి పేద ప్రజలకు ఈ రోజు వాళ్ళు చాలా కరోనా కూడా వాళ్ళకు అంతర్జాతీయ అవార్డులు సృష్టించారు. అంటే ఆశాలు చాలా బాగా సేవలు అందించారు. కరోనాలో వాళ్ళ కుటుంబాలను పక్కన పెట్టి ప్రజాసేవ చేశారని WHO కూడా గుర్తింపు చేశాము.